నిర్ణయం ప్రకారం డ్రా తీస్తున్నామండి. ఈ పాంప్లెట్లో 20 నిమిషాల టైం ఉందండి. 25 నిమిషాల టైం విభాగానికి సమయం 25 నిమిషాలు. ఇది తప్పుగా పడింది కొంచెం, ఎప్పుడు పెట్టేది ఇక్కడ ప్రింటింగ్ తప్పండి. 25 నిమిషాలు సహకరించి ప్రతి వారు కూడా వెంట వెంటనే రావాలి. డ్రా తీస్తున్నామండి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా ఆ జత తరఫున ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు, వీరనరసింహారెడ్డి గాండివం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మాందిన్నే, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా. బోడిగిత్త రాయలసీమ టైగర్, బోడిగిత్త రాయలసీమ టైగర్. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మందిని, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా. బుట్టగిత్త నల్లమల టైగర్. ఆరో జతగా పోటీకి రావాలి.
అన్న కేఆర్బిఆర్ బుల్స్ ఒక జత బోడిగిత్త రాయలసీమ టైగర్ 10వ కాడి,
బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో
10వ కాడి అన్న 10వ
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. చోటుబాయ్ అక్బర్ బాయ్.
కేఆర్బిఆర్ బుల్స్ 10వ కాడి 6వ కాడి అండి.
మొట్టమొదటి జతగా ఉదయం 9 గంటలకు రెడీగా ఉండాలి. తీసుకో.
మొట్టమొదటి జతగా అనంతపూర్ జిల్లా వారి వస్తుందండి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్విఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. కంబైన్ నందు రాముడు. రెండవ జతగా పోటీకి రావాలి ఉదయం. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహ లయన్, సింహ లయన్.
ఏడవ జతగా పోటీకి రావాలి.
అన్న, ఆర్కే బుల్స్ ఏడో కాడి అన్న.
నిత్యా ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా. జూనియర్ భీముడు గరుడ, జూనియర్ భీముడు గరుడ మూడవ జతగా పోటీకి రావాలి ఉదయం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. సర్దార్ తల్వార్ తొమ్మిదో జతగా పోటీకి రావాలి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా. సవ్యసాచి భైరవ, సవ్యసాచి భైరవ 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఎవరైనా జత తరఫున లేకపోతే కమిటీ వారు తీస్తారని వచ్చిన నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. నాలుగో జతగా పోటీకి రావాలి. దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబాని గారు, వీరాయపాలెం. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు. ఐదో జతగా పోటీకి రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారు ఐదో జతగా పోటీకి రావాలి. సీనియర్స్ విభాగంలో డ్రా తీసామండి 12 జతలకి. మొట్టమొదటి జతగా రేపు ఉదయం 9 గంటలకు బిస్మిల్లా ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, చోటుబాయ్ అక్బర్ బాయ్. అదేవిధంగా డ్రా తదుపరి ఎవరైనా పోటీకి వస్తే వారు ఉదయం 9 గంటల కన్నా ముందే రెడీగా ఉండాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి కమిటీ నిర్ణయం ప్రకారం.